అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ప్రగతి, సినీ నటి ప్రగతి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతో అద్భుతంగా నటించే తల్లి పాత్ర కానీ, వదిన పాత్ర కానీ, ఇలాంటి పాత్రలు ఆమెకు చక్కగా షూట్ అవుతాయి. అయితే ఆమె నటించినా కూడా ఆమె జీవిస్తుంది అన్నమాట. తల్లి పాత్రలో అలా అద్భుతంగా నటిస్తుంది ఈమె ప్రగతి. చాలా సినిమాలు తీసింది. తమిళంలో నుంచి తర్వాత తెలుగులోకి వచ్చి తెలుగులో సినిమాలు నటించడము, ఆ తర్వాత సీరియల్స్లో నటించడము, సీరియల్స్లో కూడా అక్క చెల్లెళ్ళు అనే సీరియల్లో ఈమె నటించడము, ఇంకా ఇవన్నీ ఈమె ఒక్కొక్క మెట్టు ఎదుగుదలకు ఆమెకు సహాయపడింది అనమాట. అయితే ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ప్రగతి అనే సినీ నటి ఆమె చిన్నప్పటి నుంచి కొద్దిగా స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ అనమాట. ఆమె బయోగ్రఫీ చూస్తే చాలా స్పోర్ట్స్ అనేది తనకు చాలా ఇష్టమని చెప్పేది. అందులో పాల్గొని గెలవడము, మెడల్స్ అందుకోవడము ఇలాంటివి ఆమెకు చాలా ఇష్టం. అట్లా అని ఆమె సినిమా రంగంలో కానీ, సీరియల్స్లో కానీ, టీవీ సీరియల్స్లో కానీ నటించి తనకు ఇష్టమైన స్పోర్ట్స్ దాన్ని కూడా ఆమె ఒక ఇష్టంగా తీసుకొని ఈ ఇండస్ట్రీలో ఎట్లా ఉందో తనకు సొంతంగా ఇష్టమైన ఆ స్పోర్ట్స్ను కూడా వదలలేదన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆమె వయస్సు 49 సంవత్సరాలు. ఇప్పుడు కూడా ఆమె మనకు నేషనల్ స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ సంపాదించింది. ఎంత అద్భుతమో కదా! ఇన్ని రంగాలలో ఆమె నటిస్తూ ఏ తల్లి పాత్ర ఇచ్చినా ఆమె అవలీలగా నటించడానికి ఆ తల్లి పాత్రలో దూరి నటించి అద్భుతమైన ఆమె నటనకు మనం అందరము ఆమె నటనను మనం అందరం చూస్తూ ఉంటాము. అలాగే తనకు వయసు 25 సంవత్సరాల క్రితం ఆమెకు సురేష్ ప్రొడక్షన్ నుంచి ఒక ఫోన్ వచ్చిందంట. ఫోన్ చేస్తే తల్లి పాత్రకు సురేష్ ప్రొడక్షన్లో తల్లి పాత్రకు నటించగలవా అని అడిగినప్పుడు ఆమె చిరాకు పడిందంట. నా వయసు ఏంటి, నేను తల్లి పాత్ర నటించడం ఏంటి అని చిరాకు పడి ఆమె ఏం సమాధానం చెప్పకుండా ఆ ఫోను అలాగే పెట్టేసినట్టుగా తనే చెప్తుంది. అయితే ఇంకా ఇంకా తనకు తెలిసిన విధంగా ఆమె ఏదో కోల్పోయినట్టుగా కనపడడం వల్ల కొందరు ఏంటి అట్లా ఉన్నావు అంటే, నాకు ఇట్లా సురేష్ ప్రొడక్షన్ నుంచి కాల్ వచ్చింది, తల్లిగా అమ్మగా నటించాలి, ఈ పాత్రకు నువ్వు షూట్ అవుతావు, నీకు ఓకేనా అని అడిగారు. నేనేం సమాధానం చెప్పలేదని చెప్తుంది. అని అంటే ఆ ఎదుటి మనిషి ఏం చెప్పిందంట అంటే, అంత పెద్ద సంస్థ అది సురేష్ ప్రొడక్షన్ అంటేనే చాలా పెద్ద సంస్థ, దాంట్లో నీకు నటించడము చాలా అదృష్టము. నువ్వు వాళ్ళు ఇచ్చిన సినిమాలో, వాళ్ళు తీసే సినిమాలో ఏ పాత్ర నటించినా నీకు మంచి పేరు వస్తుంది. అది ఫెయిల్ కానీ పాస్ కానీ నీకు ఆ సంస్థ దొరకడమే భాగ్యం అనుకో, నువ్వు ఓకే అని చెప్పుకో అని చెప్తే ఆమె ఓకే అని చెప్పిందంట. అప్పుడు ఆ సినిమాలో సురేష్ ప్రొడక్షన్లో నువ్వు లేక నేను లేను తరుణ్ ఆర్తి అగ్రవాల్కి తల్లిగా నటించిందనమాట. ఆమె ఆ చిన్న వయసులో నాకు ఈ పాత్రలేంటి అన్న మనిషి అక్కడ సురేష్ ప్రొడక్షన్లో ఒకరు చెప్పిన విధంగా నువ్వు వాళ్ళ సంస్థలో నటించావనుకోండి, నీకు అసలు నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు, అంత మంచి సంస్థను నువ్వు వదులుకోవద్దు, వాళ్ళు నీ కోసం కాల్ చేశారు కాబట్టి నువ్వు ఏమి వెనక ముందు ఏమి చూడకుండా నటించడానికి ఒప్పుకో అని చెప్తే అప్పుడు ఆమె ఆ సంస్థకు మళ్ళీ ఫోన్ చేసి ఒకేసారి నేను నటిస్తానంటే ఆర్తి అగ్రవాల్కి తల్లిగా నటించింది నువ్వు లేక నేను లేను సినిమాలో. అప్పుడు ఆమె బయోగ్రఫీ అంతా చెప్పుకుంటూ వస్తే ఆమె చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆమె స్పోర్ట్స్లోనే ఆమెకి ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఈ సినీ రంగం కాక అది కూడా ఒక భాగంగా ఎంచుకున్నారు. చూడండి, 49 సంవత్సరాలు అంటే ఇంకా అయిపోయిందిలే మన జీవితము, ఇంకా 50కి వచ్చింది, 60కి వచ్చింది, ఇంకా మనమేం పీకుతాము, మనమేం చేస్తాము అని అనుకుంటాం కదా. ఆమె అన్నీ తనకిష్టమైనవి అన్నీ ఆమె ఒక ఏమంటారు దాన్ని, ఒక ఛాలెంజ్గా తీసుకొని తనకు నచ్చిన విధంగా తను పాత్రలు, తల్లి పాత్ర చూడండి మీరు ఏ సినిమాలో అయినా సరే ఆమె దాదాపు చాలా 120 సినిమాలో 130 సినిమాలో నటించిందంట. కానీ క్యారెక్టరు ఆర్టిస్ట్గా నటిస్తే నీకు అన్ని విధాలుగా నీకు ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక్కటే పాత్ర తీసుకున్నావు అనుకో, అది నీకు అటైనా వెళ్ళొచ్చు ఇటైనా వెళ్ళొచ్చు, అంటే నువ్వు ముందుకైనా వెళ్ళొచ్చు వెనక్కైనా రావచ్చు అనే చెప్పడం వల్ల ఆమె కొందరు సలహాల మేరకు ఆమె అన్నీ మైండ్కి ఎక్కించుకొని ఇట్లా ముందుకు వెళ్ళింది ఆమె. ఇప్పుడు ఆమె చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అనేది ఇంట్రెస్ట్లో ఉండడం వల్ల ఆమెకు చాలా మెడల్స్ వచ్చాయంట, చాలా అవార్డ్స్లు వచ్చాయంట. మనకు ఇప్పుడు మొన్న 2024లో ఆమెకు నేషనల్ అవార్డుగా ఆమె గోల్డ్ మెడల్ సంపాదించింది. వెయిట్ లిఫ్ట్లో గోల్డ్ మెడల్ సంపాదించింది అనమాట. చూడండి, ఆడవాళ్ళు అని ఎంత చిన్న చూపు చూసినా కూడా ఆడవాళ్ళకున్నంత మైండ్ మగవాళ్ళకి ఎప్పుడూ ఉండదేమో అని నేను అనుకుంటా. ఉండదేమో అని కాదు, ఉంటుందేమో. కానీ అంతకు సమానమయ్యారు కదా ఆడవాళ్ళు కూడా. వెయిట్ లిఫ్ట్ చేయడము ఆడవారికి ఎంత సాహసమో అందరికీ తెలుసు. మగవాళ్ళు చేయగలుగుతారు అనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కానీ కొంతమంది చెయ్యరు, ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఆడవాళ్ళు చెయ్యలేము అనే దానికి అది చేసి చూపిస్తున్నారు. అది అది ఆడవాళ్ళ గొప్పతనం. అది వాళ్ళ మైండ్ అంత రిచ్గా ఉంటుంది. ఎప్పుడైనా కూడా చూడండి, ఆడవాళ్ళని ఎప్పుడు కానీ మానసికంగా కానీ, మానసికంగా ఉద్దేశపరంగా మీరేం పనికిరారు, మీరు దేనికి ఉపయోగపడరు అని కొంతమంది నీతులని చెప్తారు చూడండి. నీతులు బంగారు వరాలుగా మారుతాయి ఆడవాళ్ళకు. అది ఉపయోగించుకునే వారికి, అందరికీ అని చెప్పట్లేదు, ఉపయోగించుకునే వారికి ఇది ఒక బంగారు బాటనే అనుకోవాలి. ఈమె మనకు చూడండి, ఆమె స్వయంగా నటించిన సినిమాలు, టీవీ సీరియల్ కాక ఆమెకు చిన్నతనం నుంచి స్పోర్ట్స్లో అవగాహన, ఆ మెచ్యూరిటీ, ఆమెకు ఇష్టము ఉండడం వల్ల చూడండి, ఈనాడు నేషనల్ అవార్డులో గోల్డ్ మెడల్ సంపాదించడం అంటే చాలా గొప్ప విషయం కదా. ఆమె ఫిట్నెస్ కానీ చాలా నీట్గా ఉంటుంది మనిషి. ఒక వదిన పాత్రకు, ఒక తల్లి పాత్రకు, తల్లి పాత్రలో జీవిస్తుంది ఆమె, నటించదు, జీవిస్తుంది. అట్లాంటి ఆడవారిని ఎక్కడ చిన్న చూపు చూసినా కూడా అది వాడికి ఎవరైనా సరేనండి, మగవాళ్ళు చేతగానప్పుడే ఆడవాళ్ళని విమర్శిస్తుంటారు. ఇది బాగా గమనించాలి. మగవాళ్ళు ఎప్పుడైనా చేత కాదు, వాళ్ళు ఒక ఆడది ముందుకు ఒక మాట ముందుకు వెళ్ళినా, ఒక అడుగు ముందుకు వేసినా మగవాడికి అంత ఈర్ష్య. అది మనం ఏం చెప్పలేం. కానీ అది ఎక్కడ వాళ్ళను తగ్గిస్తారో, ఎక్కడ వాళ్ళను అవమానంగా చూస్తారో అనే ఫీలింగ్ తోటి అట్లా ఉంటారు. కానీ ఎక్కడ ఆడవారు అనేది ఒకనాడు ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, రుద్రమదేవి కానీ, ఆనాటి ఇందిరాగాంధీ కానీ ఎంతమంది లేరండి. చెప్తే చాలా వాళ్ళే మనకు ఎంతో దేశాలను పరిపాలించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ప్రగతి అంటే ఇప్పుడు ఇంత నేషనల్లో గోల్డ్ మెడల్ సంపాదించడం అంటే చిన్న మాట కాదు కదా.